Global star Ram Charan Teja పుట్టినరోజు సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఒక పండుగ మాదిరిగా నిర్వహిస్తున్నారు. ప్రత్యేక కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా సంబంధించి మెగా Ram Charan తేజ సినిమాకి సంబంధించి పెద్దికి సంబంధించి మొదటి టీజర్ కూడా రిలీజ్ అయిన పరిస్థితి నెలకొంది. పూర్తి మాస్ లుక్ తో కనిపిస్తూ ఉన్నాడు. దీంతో గడ్డాలు కానీ అక్కడ ఉన్న హెయిర్ స్టైల్ కానీ పూర్తిగా మాస్ లుక్ తో కనిపిస్తున్నాడు. ఒక పక్క పుట్టినరోజు వేడుకలు, మరొక టీజర్ వేడుక కూడా కాకినాడ జిల్లాలో కనిపిస్తుంది. ఎలా ఉందన్న టీజర్ కనిపిస్తుంది, ఎలా చూడాలి? పుష్ప మాదిరి కనిపిస్తా ఉంది. అసలు ఏంటి, ఎలా చూడాలి ఈ విషయం?
పుష్ప దానికి దీనికి సంబంధం లేదు. పుష్ప అనేది మెగా ఫ్యామిలీ, అది ఒక వెర్షన్, కమర్షియల్ మాస్ వెర్షన్. ఇది చరణ్ గారు ఏ సినిమా చేసినా కూడా సందేశాత్మకంగా సమాజానికి మేలు జరిగే అంశాలతో ముడిపడి ఉంటుంది తప్ప ఆ రకంగా పుష్ప తరహాలో ఉండదు. అని మా వాళ్ళు మనుషులంతా ఒక రకంగానే ఉంటారు.
అంటే ఆ గె- ఆ గడ్డం కూడా ఆ హెయిర్ స్టైల్ కానీ సేమ్ అలా ఉంది కదా, దాన్ని ఎలా చూడాలి?
అది గడ్డం పెంచినంత మాత్రాన దాన్ని పుష్పతో పోల్చవసరం లేదు.
అంటే ఈ బుచ్చిబాబు పూర్తిగా లవ్ స్టోరీలు ఎక్కువ తీస్తా ఉంటాడు. ఈ మన గతంలో కూడా ఈ ప్రాంతంలో ఉప్పాడ ప్రాంతంలో తీశాడు. అటువంటి దర్శకుడు చేస్తున్న చిత్రం ఎలా ఉంటదని అంటున్నాను అనుకోవచ్చు.
మేము దానికి దీనికి వేరియేషన్ ఉండదు. ఇది కొత్త తరహాగా ఉంటుందని మా అంచనా. ఇది ఒక గ్రామం గ్రామం నేపథ్యంలో జరిగిన ఒక సంఘటన, ఇన్సిడెంట్ సందర్భాన్ని బేస్ చేసుకుని తీస్తున్నారని మాకు తెలిసింది. అంటే Ram Charan యంగ్ కాబట్టి ఎలాగే కొంత సమపాలికలో మా మాస్ లుక్ ఉంటుంది, కమర్షియల్ సందేశాలు, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి, నెక్స్ట్ సందేశాత్మకంగా కూడా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
ఎలా చేస్తున్నారు Ram Charan పుట్టినరోజు వేడుకలు ఇలాంటి సమయంలో? అంటే ఒక పక్క టీజర్ కూడా రిలీజ్ అయింది, ఎలా చేస్తున్నారు పుట్టినరోజు వేడుకలు?
ఈ రోజు మాకు పెద్ది సినిమా టీజర్ రిలీజ్ కారణంగా మాకు ఇది ఒక పండగ వాతావరణం కింద Ram Charan గారు పుట్టినరోజు సందర్భంగా మాకు పండగ వాతావరణం కింద కూడుకొని భారీగా అభిమానులు అందరూ ఒక చోట కొల్లాపూర్ సెంటర్లో ఒక చోట చేరుకుని చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా మేము ఏర్పడంగా చేసి చాలా ఆనందంగా.
సినిమా టీజర్ గురించి ఏం చెప్తారు? రెండు ఫోటోలు రిలీజ్ చేశారు, మాస్ లుక్ తో ఉన్నాయి. సినిమా టీజర్ గురించి రిలీజ్ ఎలా చూడాలి
ఈ సినిమా జరిగిన యథార్థ సంఘటనను బట్టి తీశారు సినిమా. ఇది చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
అన్న? ఎలా పుట్టినరోజు వేడుకలు హాజరయ్యారు, ఏంటి ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏంటి పుట్టినరోజు వేడుకలు గురించి?
చెప్పాలంటే
మొత్తానికి
జై చరణ్, జై చరణ్, జై చరణ్, జై చరణ్, జై చరణ్,
పెద్దికి సంబంధించిన వాల్ పోస్టర్ తో కూడిన కేక్ ను ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు.
కట్ చేయరా
మెగా అభిమానులు, అదేవిధంగా Ram Charan అభిమానులంతా కూడా ఈ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
రే బాబు, చందు చందు ఇలా చేయి.
వీర మహిళలు కూడా ఉన్నారు. మేడం, పుట్టినరోజు ఏ విధంగా చేస్తారు? పుట్టినరోజు శుభాకాంక్షలు Ram Charan ఎలా జరుగుతున్నాయి ఏంటి?
కార్యక్రమాలు ఘనంగానే జరుగుతున్నాయి.
ఇంత గ్రాండ్గా జరుగుతుందని కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా గ్రాండ్గా జరుగుతుంది.
ఇది వీర మహిళలు కావచ్చు, ఇలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు అయితే మాత్రం నిర్వహించారు. ఒకరికొకరు కేక్ పంచుకుంటూ కూడా ఒక సందడి వాతావరణం నెలకొన్నారు. ఒక పక్క పుట్టినరోజు వేడుకలు, మరో పక్క Ram Charan నటించిన పెద్దికి సంబంధించిన టీజర్ రిలీజ్ కావడంతో రెండు కూడా అదే కేక్ కటింగ్ కార్యక్రమం అనేది కాకినాడ జిల్లాలో ఒక సందడి వాతావరణం అయితే మాత్రం నెలకొన్నాయి. ఏదేమైనా Ram Charan కి సంబంధించి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న పరిస్థితులు మాత్రం కనిపిస్తున్నాయి. లోకల్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.